ఒక్కసారి పోలీస్ డ్రెస్ వేసుకోరా, చూడాలనుంది.
నేను మాత్రం కానిస్టేబుల్ కొడుకుగా పుట్టాలా, ఆయన మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ కి ఫాదర్ గా బతుకుతాడా? ఎంత స్వార్థం నాన్న. అనస్థీషియా అంటే ఏషియాలోనే పెద్ద కంపెనీరా, ఐబిఎం పక్కన ఉంటుంది సాఫ్ట్వేర్.
ఎవడ్రా మీకు చదువు చెప్పింది?
ఓషో.
ఆయనెవరు?
ఫుట్బాల్ ప్లేయర్, క్రికెట్ ప్లేయర్ మే. దసరా బుల్లోడు గెటప్ లో ఉన్నాను కాబట్టి దంచి వదిలేశా. ఇంకొకసారి క్వార్టర్స్ లో అమ్మాయిల జోలికి వచ్చావనుకో, సరైన గెటప్ వేసి చంపేస్తాను బాబు. ఆడజాతి క్షేత్ర పాలకుణ్ణి, ఆడవాళ్లను రక్షించే the చెడ్డి మ్యాన్.
అబ్బా తమ్ముడు!